డయాబెటీస్ కంట్రోల్ అనే విషయాలు తెలుసుకుందాం. ఈ మూడు విత్తనాలు తింటే చాలు, ఇక షుగర్ కుదుళ్ళ నుంచి మటుమాయమట. ఆ మూడు విత్తనాలు ఏంటో, ఆ కథ ఏంటో, ఆ కమానిష్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, ఈ విషయాన్ని మరింతమందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రపంచవ్యాప్తంగా వేగంగా వ్యాప్తి చెందుతున్న ఆరోగ్య సమస్యల్లో డయాబెటీస్ ఒకటి. ఈ వ్యాధిని పూర్తిగా నయం చేయడం సాధ్యం కాదన్న భావన చాలా మందిలో ఉంది. అయితే సరైన జీవనశైలి, నియమితమైన ఆహారం, వ్యాయామంతో డయాబెటీస్ను సమర్థంగా నియంత్రించవచ్చు. ముఖ్యంగా కొన్ని సహజ విత్తనాలు రక్తంలో చక్కెర స్థాయిలను సమతుల్యంగా ఉంచడంలో ఎంతో సహాయపడతాయి. ఇప్పుడు అలాంటి సూపర్ సీడ్స్ గురించి తెలుసుకుందాం. డయాబెటీస్ నియంత్రణకు ఉపయుక్తమైన విత్తనాలు చియా విత్తనాలు. చియా విత్తనాలు ప్రోటీన్, ఫైబర్ అధికంగా కలిగి ఉండడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు నెమ్మదిగా విడుదల చేయడంలో సహాయపడతాయి. వాడే విధానం: రోజు ఒక టీ స్పూన్ చియా విత్తనాలను ఒక గ్లాసు నీటిలో నానబెట్టి 30 నిమిషాల తర్వాత తీసుకోవాలి. ఇది శరీరానికి తక్కువ క్యాలరీలతో ఎక్కువ శక్తిని అందిస్తుంది. ఇక రెండవది మెంతి గింజలు. మెంతి గింజలు డైటరీ ఫైబర్ సమృద్ధిగా కలిగి ఉండడంతో గ్లైసెమిక్ ఇండెక్స్ను తగ్గించడంలో, రక్తంలో చక్కెర స్థాయిలను సమతుల్యంగా ఉంచడంలో సహాయపడతాయి. వాడే విధానం: ప్రతి రాత్రి ఒక టీ స్పూన్ మెంతి గింజలను నీటిలో నానబెట్టి ఇక ఉదయం ఖాళీ కడుపుతో తీసుకోవడం మంచిది. ఇక మూడవది గుమ్మడి గింజలు. మెగ్నీషియం, జింక్ మరియు ఆరోగ్యకరమైన కొవ్వులు అధికంగా ఉండే గుమ్మడి గింజలు ఇన్సులిన్ పనితీరును మెరుగుపరచడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. వాడే విధానం: ప్రతిరోజు ఒక గుప్పెడు గుమ్మడికాయ గింజలను చిరుతిండిగా తినవచ్చు. ఇది శక్తిని పెంచి అలసటను తగ్గిస్తుంది. మెంతి గింజలు, చియా విత్తనాలు, గుమ్మడికాయ గింజలను ప్రతిరోజు ఆహారంలో చేర్చుకోవడం ద్వారా డయాబెటీస్ నియంత్రణలో గొప్ప మార్పు చూడొచ్చు. వాటితో పాటు నియమిత వ్యాయామం, తగిన నీరు తాగడం, సమతుల్యమైన ఆహారం తీసుకోవడం మరింత మేలు చేస్తుంది. సహజ పద్ధతుల్లో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకోవాలనుకునే వారికి ఇవి నెమ్మదిగా పనిచేసే కానీ నాణ్యమైన పరిష్కారాలు. గమనిక: ఈ ఆహారపు అలవాటును అనుసరించే ముందు మీ డాక్టర్ సలహా తీసుకోవడం మంచిది. ఇది విషయం. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you very much.